మీరు ఖచ్చితంగా బరువు తగ్గాలి అనుకుంటున్నారా? అయితే పరగడుపున ఈ జ్యూసు తాగాల్సిందే. మరి ఆ విషయాలేంటో తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలా మంది అధిక బరువుతో సతమతమవుతున్నారు. బరువు తగ్గడానికి ఎన్నో పద్ధతులుంటాయి. రెగ్యులర్గా వ్యాయామం, డైట్ వంటివి బరువు తగ్గడానికి సహాయపడతాయి. అయితే ఇవి చేయడానికి చాలా మంది ఇష్టపడరు. కంప్యూటర్ల ముందు కూర్చొని పనిచేస్తూ వ్యాయామానికి సమయం కేటాయించలేని వారి కోసం బరువు తగ్గడానికి ఓ డ్రింక్ ఉంది. మొదట్లో దీన్ని తాగడానికి కాస్త ఇబ్బంది పడినా రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే ఖచ్చితంగా ఫలితాన్ని పొందుతారు. ఈ డ్రింక్ తాగడం వల్ల మెటబాలిజం చాలా వేగంగా పెరిగి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. మరి ఆ డ్రింక్ ఏంటో చూద్దాం. కావలసిన పదార్థాలు: 2 టీ స్పూన్ల తేనె, 1 టీ స్పూన్ దాల్చిన చెక్క పొడి, 1 కప్పు నీళ్లు. తయారు చేసే విధానం: ముందుగా 1 కప్పు నీటిని మరిగించాలి. తరువాత అందులో దాల్చిన చెక్క పొడి వేసి దానిపై మూత పెట్టాలి. తాగడానికి వీలుగా ఉండే వేడి ఉన్నప్పుడు తేనెను మిక్స్ చేయాలి. తేనె మిక్స్ చేసేటప్పుడు నీరు చాలా వేడిగా ఉండకూడదు. ఈ మిశ్రమంలో సగ భాగాన్ని రాత్రి నిద్రపోయే ముందు, మరో సగంను మరుసటి రోజు ఉదయం నిద్ర లేచిన తరువాత తీసుకోవాలి. అంతవరకు దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టవచ్చు. అయితే ఉదయం ఖాళీ కడుపుతో తీసుకోవడం వల్ల ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇలా రెగ్యులర్గా చేయడం వల్ల అధిక బరువు నుంచి మీరు ఉపశమనం పొందుతారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఆసక్తికరమైన విషయాలను మీకు అందించాలన్నదే మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. దీనికి మీరు చేయవలసిందల్లా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సలహాలను, సూచనలను తప్పక పంపించండి.